Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభ చెప్పబోతుంది. మొత్తానికైతే ఆగస్టు నెలకు సంబంధించిన అయితే aasara pension, గత ప్రభుత్వ aasara పెన్షన్గా ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా వృద్ధులకు వితంతువులకైతే భారీగా అయితే పింఛన్ అయితే పెంచి బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతుంది. కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికైతే ఆ పింఛన్ డబ్బులు అంటే aasara pension డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఎప్పుడు విడుదల చేస్తారు, ఎవరు విడుదల చేస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభా చెప్పబోతుంది. మొత్తానికైతే పింఛన్ డబ్బులు అయితే జమ చేయబోతుంది బ్యాంక్ ఖాతాలోకి. గత ప్రభుత్వం aasara పెన్షన్గా ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా వృద్ధులకి వితంతులకి అయితే భారీగా అయితే పింఛన్ అయితే పెంచి బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు. మొత్తానికి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఇంకా ఆగస్టు నెల సంబంధించిన పింఛన్ డబ్బులు అయితే బ్యాంక్ ఖాతా డబ్బులు అయితే విడుదల చేయలేదు రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ప్రజల నుంచి అయితే రాష్ట్ర ప్రభుత్వానికి అయితే విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే మొత్తానికి అయితే సిద్ధమైతే చేసింది. మొత్తానికి అయితే aasara pension భారీగా అయితే పెంచి డబ్బులు అయితే విడుదల చేయబోతుంది బ్యాంక్ ఖాతాలోకి. వృద్ధులకి వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మరి కాసేపట్లో ఈ డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఈ రెండు పత్రాలు రెడీ చేసుకోండి. మరి కాసేపట్లో బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అలానే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మరొక విషయం ఏంటంటే కొంతమందికి అయితే బ్యాంక్ ఖాతా డబ్బులు పడినా మెసేజ్ అయితే రావట్లేదు. ఒకసారి అయితే మీ బ్యాంకు వెళ్ళి చెక్ చేసుకోండి, డబ్బులు పడ్డాయో లేవో aasara pension. కాబట్టి ఇంకా అప్డేషన్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.